శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 9వ శ్లోకం. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావీ విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. ఈశ్వరః సర్వులను పాలించి పోషించువాడు, అంటే అన్నింటిపై సకలాధిపత్యము కలిగినటువంటి వాడు, సర్వశక్తి సంపన్నుడు అని. విక్రమి విశిష్టమగు పాద చిహ్నములు కలిగినటువంటి వాడు, అంటే అమిత శౌర్య బల పరాక్రమములు కలవాడు. ధన్వి అంటే శారంగము అనే ధనస్సును ధరించినటువంటి వాడు. దేని కొరకు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు శారంగము అనే ధనస్సును ధరించినటువంటి వాడు అని. మేధావి అసాధారణ అపరిమిత మేధ కలిగినటువంటి వాడు, సర్వజ్ఞుడు. విక్రమః బ్రహ్మాండమును కొలిచిన అడుగుల కలవాడు, అంటే వామనమూర్తి అని. అంతేకాదు పక్షిరాజు అయినటువంటి గరుత్మంతునిపై పాదములుంచి పయనించువాడు అని కూడా. క్రమః సమస్తము ఒక క్రమ విధానంలో చరించుటకు హేతువు గమనము చేయువాడు, అంటే క్రమ పద్ధతి అనే దానిని చేసేటటువంటి వాడు అని. అంటే సంసార సాగరమును దాటించువాడు. క్రమ పద్ధతి అంటే క్రమణ ఈదుట అని, అంటే సంసార సాగరాన్ని ఈదడంలో తగినటువంటి సహాయము చేసేటటువంటి వాడు అని. సమస్తము ఒక క్రమ విధానములో చరించుటకు కారణమైనటువంటి గమనము చేసేవాడు అని క్రమః అంటే. అనుత్తమః అంతకంటే ఉత్తమమైనది మరొకటి లేదు, తనకంటే ఉత్తముడు లేనట్టివాడు అని. దురాదర్శ తనను ఎదిరింపగల శక్తి వేరెవ్వరికీ లేనట్టివాడు. కృతజ్ఞ నామస్మరణము, శరణాగతి, పూజాది భక్తి కార్యములచే ప్రసన్నుడై భక్తులను అనుగ్రహించువాడు. పత్ర పుష్పాది అల్ప నివేదనల చేతనే సంతుష్టుడై కామితార్థమోక్షములను ప్రసాదించేవాడు అని. సమస్త ప్రాణుల పుణ్య అపుణ్య కర్మలను ఎరిగినటువంటి వాడు అని. కృతి అంటే తన భక్తుల సత్కార్యములకు కారణమైనవాడు, తన అనుగ్రహం చే పుణ్యకర్మలను చేయించువాడు అని. ఆత్మవాన్ సత్కార్యములో చేసేటటువంటి అంటే సత్కార్యములను చేసేటటువంటి ఆత్మలకు నిజమైన ప్రభువు అని, అంటే తన వైభవం నందే ప్రతిష్ఠుడు అయినవాడు అని. ఈ శ్లోకంలో మనకి 75వ నామం నుంచి 85వ నామం వరకు తెలియజేశారు.
ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. అంటే సర్వశక్తి సంపన్నుడు, శౌర్యము కలవాడు, ధనస్సును ధరించినవాడు, మేధ బహుగ్రంథధారణ సామర్థ్యము కలిగినటువంటి వాడు, జగత్తుని దాటిపోయినవాడు, గమనము చేయువాడు, తనకంటే ఉత్తముడు లేనట్టివాడు, ఎవరి చేతనూ చెలింపజాలనివాడు, ప్రాణులు చేసిన పుణ్య పాపరూపమైన కర్మను తెలుసుకునేవాడు, పురుష ప్రయత్నమునకు సర్వాత్మకుడగుట వలన ఇట్టి కృతికి ఆధారముగా ఉండి కృతి శబ్దము చేత లక్షితుడగుచున్నవాడు, తన మహిమయందే ప్రతిష్ఠితుడై ఉండువాడు అయినటువంటి పరమాత్మునికి ప్రణామములు అని. స్వస్తి.